గరుడ పురాణం వ్యాసమహర్షిచే రచింపబడిన అష్టాదశ పురాణాలలో ఒకటి. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత ఆయన వాహనమైన గరుడునికి ఉపదేశించబడింది. అందుకే ఈ పురాణానికి గరుడ పురాణం అనే పేరు వచ్చింది. ఈ పురాణంలో మొత్తం 18,000 శ్లోకాలున్నాయి. మహాపురాణం అని పిలిచే దీంట్లో మన జీవితానికి అవసరమైన అనేక అంశాలను తెలుసుకోవచ్చు. పూర్వఖండంలో బ్రహ్మాదుల ఆవిర్భావం, రాజుల కథలు, వ్యాకరణం, ఛందస్సు, యుగధర్మాలు, విష్ణువు దశావతారాలు వంటివి ఉన్నాయి. ఉత్తరఖండంలోని ప్రథమాధ్యాయంలో ప్రేతకల్పం అనే భాగం ఉంది. ప్రేతకల్పంలో వివరించబడిన మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు, దేహాన్ని వదిలిన అనంతరం ఆత్మ ప్రయాణం, జీవికి ఎదురయ్యే పరిస్థితులు, నరకలోక వర్ణన వంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భూలోకంలో జన్మించినప్పుడు మరణం తప్పదు, మృత్యువే కాలం. ఆ సమయం రాగానే దేహం నుండి, ప్రాణం నుండి జీవాత్మ విడిపోతుంది. రావాల్సిన వేళకే మృత్యువు ఎట్టి పరిస్థితుల్లోనూ వస్తుంది. మరణం సంభవించే ముందు ఇంద్రియాలు పనిచేయవు. బలము, ఓజస్సు, వేగము శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. మెల్లగా చైతన్యం తగ్గుతుంటే జడత్వం పెరుగుతూ ఉంటుంది. యమదూతలు మృతి చెందుతున్న వ్యక్తికి కనిపిస్తారు, పక్కనే వచ్చి నిలబడతారు. వారు లాటి, సమ్మెట, ఇనుపగదలను ధరించి దర్శనమిస్తారు. వారు దుర్గంధాన్ని వెదజల్లుతూ, క్రోధాగ్నులను వెలిగక్కుతూ పరమ భయంకరంగా ఉంటారు. కొందరు నల్లగా, కొందరు పచ్చగా ఉంటారు. వారిని చూడగానే మూర్ఛ వచ్చినట్లయి విపరీతమైన భయం వేసి ఒళ్ళంతా వణికిపోతూ ఉండగా తల్లిదండ్రులనో పుత్రులనో తమని రక్షించమని పిలుస్తారు. కానీ ఎంత గింజుకున్నా గొంతు పెగలదు, శబ్దం రాదు. శరీరంలో ప్రాణం ఎక్కడ దాక్కుందో వారికి సులువుగా తెలిసిపోతుంది. వారు దానిని పాశంతో లాగడం మొదలు పెడతారు. అప్పుడు ప్రాణం అతి బలవంతం మీద కంఠం దాకా వచ్చి రానని మొరాయిస్తుంది. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా తయారవుతుంది. తర్వాత ప్రాణం హాహాకారం చేస్తూ అహంకార మమకారాలను ఇంకా వదులుకోలేక చివరికి యమదూతల బలానికి లొంగి బయటికి పోతుంది. పాపాత్ములను యమదూతలు పాశంతో కొడతారు. అప్పుడు ఆ పాశానికి ప్రాణం తగులుకుంటుంది. పుణ్యాత్ముల విషయంలో ఇవేవీ జరగవు. మృతుడు నిద్రిస్తున్నట్టే ఉంటాడు. ముఖంలో ఒక రకమైన ప్రశాంతత, వెలుగు కనిపిస్తూ ఉంటాయి. ఆ ప్రాణి దృష్టికి యమదూతలు దేవదూతల్లాగా, యమధర్మరాజు విష్ణు రూపునిగాను కనిపిస్తారు. మరణం తర్వాత మానవ శరీరం అంటరానిది అయిపోతుంది. పుణ్యాత్ముని శవం కూడా కొంతసేపటికి దుర్గంధయుక్తమైపోతుంది. ఆత్మ శరీరాన్ని వీడిపోయాక జీవి శరీరంలోని పృథ్వీతత్వం పృథ్వీలోను, జలతత్వం నీటిలోను, తేజతత్వం తేజంలోను, వాయుతత్వం గాలిలోను, ఆకాశతత్వం నింగిలోను, సర్వవ్యాపి అయిన మనస్సు చంద్రునిలోనూ విలీనమైపోతాయి. అప్పుడు మృతునికి దివ్య దృష్టి ప్రాప్తిస్తుంది.
దాని ద్వారా అతడు ప్రపంచాన్ని అంతటినీ చూడగలుగుతాడు. అలా పోతూ పోతూ కూడా తన ఇంటి వైపు, తన ఆలుబిడ్డల వైపు ఆర్తిగా కనుమరుగయ్యేదాకా మనస్సుతోనే చూస్తూ పోతాడు. అప్పుడు ఆ ఆత్మలకు వారి బంధువులు పెట్టిన పిండాలను అనుసరించి పిండమయ శరీరం తయారు చేసి దానిలో వారి ఆత్మను ప్రవేశపెట్టి వారితో తీసుకెళ్తారు. అదే భక్తజనులకు, భోగాలపై ఆసక్తి లేని వారికి, అబద్ధమాడని వారికి, నమ్మకాన్ని వమ్ము చేయని వారికి, ఆస్తికులకు, సౌమ్యులుగా జీవించిన వారిని మృత్యువు ఏమాత్రము బాధించకుండా ప్రశాంతంగా, మృదువుగా, సుఖంగా పైకి తీసుకెళ్తుంది. 13వ రోజు శ్రాద్ధకర్మ, గరుడ పురాణ శ్రవణం తర్వాత ఆత్మ నరకయాత్ర ప్రారంభమవుతుంది. జీవుడు యమదూతల వెంట పాములవాడికి దొరికిన పాములాగా, గారడివాడు పట్టుకున్న కోతిలాగా ఒంటరిగా విచారంగా బయలుదేరతాడు. ఆ ప్రయాణంలో ఆత్మ ఎలా హింసించబడుతుంది, ఎన్ని నగరాలను ఎలా విలపిస్తూ దాటుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. యమద్వారం వైపు వెళ్లే దారి అత్యంత దుర్గంధదాయకమై రక్తమాంసాలతో, చీము వంటి అసహ్యకరమైన ద్రవ్యాలతో నిండి ఉంటుంది. వెంట్రుకలు, ఎముకలు, క్రిములు, పురుగులు, రక్తమాంసాల గుట్టలు, శవాల దుర్గంధంతో, కాకుల అరుపులతో అసహ్యకరంగా చీకటిగా ఉంటుంది. యమదూతలు కఠినమైన పాశాలతో కట్టేసి అంకుశంతో పొడుస్తూ కొట్టుకుంటూ దక్షిణ దిశలో ఉన్న తమ లోకం వైపు తీసుకెళ్తారు. దారిలో పిచ్చి మొక్కలు, తీగలు, ముళ్ళు, మేకులు, సూదిగా మొనతేలి ఉన్న రాళ్ళు అంతటా ఉండి అడుగుకొక్కటిగా కాళ్లకు కన్నాలు పెడుతూ ఉంటాయి. అక్కడక్కడ ఆ దారిలో అగ్ని జ్వలిస్తూ ఉంటుంది. నేల బీటలతో దాటడానికి వీలు లేకుండా ఉంటుంది. యమదూతలను ఇవేవీ బాధించవు. వారు ఈ పాపిని వీటన్నిటి మధ్య నుండి ఈడ్చుకుంటూ పోతూనే ఉంటారు. సూర్యుడు కిరణాలకు బదులు వీరిపై నిప్పులు కురిపిస్తున్నట్లు మండుతూ ఉంటాడు. ఇంత వేడిలో కూడా ఈగలంత ఉన్న దోమలు పాపి శరీరంపై సందు లేకుండా కుడుతూ ఉంటాయి. ఆ జీవుడు నక్క ఏడుస్తున్న శబ్దాలు చేస్తూ బీభత్సంగా అరుస్తూ పోతాడు. ఒక పక్క శరీరం కాలి బొబ్బలెక్కిపోతుంటే మరొక వైపు అరికాళ్లలో దిగిన ముళ్ళు, మేకులు, గుణపాలు తొడల దాకా దూసుకుపోతూ ఉంటే కనీసం ఆగి తన శరీరానికి ఏ మేరకు నష్టం వాటిల్లిందో చూసుకునే సమయం కూడా ఇయ్యకుండా యమదూతలు ఈడ్చుకుపోతూ ఉంటే ఆ పాపి గోల అక్షరాల అరణ్యరోదనే అవుతుంది. ఘోరమైన పాపాలను చేసిన వారి శరీరాన్ని తోడేళ్లు అక్కడక్కడ రుచి చూస్తూ ఉంటాయి. అయినా శరీరం తగ్గదు, తెలివి తప్పదు, ప్రాణం ఎలాగూ పోదు. ముందుగా అసలు మీ అందరికీ ఒక సందేహం రావచ్చు. మనిషి శరీరాన్ని ఇక్కడే భూలోకంలోనే విడిచిపెట్టి ఆత్మ మాత్రమే నరకానికి వెళ్తుంది కదా. ఆత్మకి చావు లేదు, నీటిలో నానదు, నిప్పులో కాలదు అని భగవద్గీత చెప్తుంది కదా. మరి శరీరం లేకుండా నరకంలో శిక్షలను ఎవరికి ఎలా విధిస్తారు అని మీకు అనుమానం రావచ్చు. ఆ విషయానికి సమాధానం ఈ వీడియోలోనే ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
యమలోకానికి వెళ్ళే దారిలో జీవుడు ఎన్నో నగరాలను దాటాలి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. ఇవన్నీ పరమ భయంకరంగా దాటడానికి వీల్లేకుండా ఉంటాయి. మొదటిది యామ్యపురం. ఈ మార్గంలో జీవి పుత్ర నాయన నన్ను రక్షించు అని ఆక్రందిస్తూ తాను చేసిన పాపాలను మరీ మరీ తలుచుకొని ఏడుస్తూ 18వ రోజున యామ్యపురిని చేరుకుంటాడు. అక్కడ అందమైన మర్రి చెట్లు ఉంటాయి. జీవికి వాటి కింద కూర్చోవాలని ఉంటుంది. కానీ యమదూతలు అంగీకరించరు. ఒక్క అవకాశం మాత్రం ఇస్తారు. ప్రాణికి పుత్రుల ద్వారా, బంధువుల ద్వారా, ఇతరుల ద్వారా భూలోకంలో చేసిన పిండదానాలు అంది ఉంటే వాటిని తిననిస్తారు. రెండవది సౌరిపురి. సౌరిపురి చేరేదాకా పాపిని యమదూతలు పాశాలతో కొడుతూనే ఉంటారు. ఆ దెబ్బలు తింటూ పాపి ఇలా విలపిస్తాడు. మనుషులను గాని జంతువులను గాని ఏనాడు తృప్తిపరచలేదు. ఒక చెరువునైనా తవ్వించి కొందరి దాహార్తిని తీర్చినా నాకు ఈ బాధ ఉండేది కాదు. గోవుల ఆకలి తీర్చినా ఈ బాధ తప్పేది అనుకుంటూ సౌరిపురి చేరుతాడు. ఆ సౌరిపుర రాజుని చూస్తూనే జీవి భయంతో ఒళ్ళంతా వణుకుతుంది. అంత భయంకరంగా ఉంటాడు. అయినా ఎలాగోలా గుండె చిక్కబట్టుకొని భూలోకం నుండి వచ్చిన పిండాన్ని తిని జలాన్ని తాగి బయలుదేరుతాడు. అక్కడి నుండి వెళ్లే దారి పొడవునా యమదూతలు వారిని కత్తులతో కొంచెం కొంచెంగా నరుకుతూ, లోతు కాకుండా పొడుస్తూ హింసిస్తూ ఉంటారు. మూడవది నగేంద్ర నగరం. అక్కడ జీవికి తన బంధువులు రెండో మాసంలో పెట్టిన ఆహారం లభిస్తుంది. మరలా బయలుదేరిన పాపులను యమదూతలు కత్తిపిడులతో పొడుస్తూ తోలుకుపోతూ ఉంటారు. ఆ సమయంలో జీవి ఇలా అనుకుంటూ ఏడుస్తాడు. ఎన్నో జన్మల పుణ్యాల ఫలం మానవ జన్మ. ఆ జన్మలో కూడా పుణ్యాలు చేసినా కనీసం పాపాలు చేయకపోయినా ఈ ప్రయాణం ఇంత దారుణంగా ఉండేది కాదు కదా అని విలపిస్తూ మూడో నెల పూర్తయ్యేసరికి గంధర్వ నగరాన్ని చేరుకుంటాడు. నాలుగవది గంధర్వ నగరం. అక్కడ తన వారు పెట్టిన మూడవ మాసిక పిండాన్ని తిని మరలా బయలుదేరుతాడు. మార్గంలో యమదూతలు ఈ పాపులను కత్తిమొనలతో పొడుస్తూ తోలుకెళ్తారు. నాకు ఈ బాధలు తగ్గడం లేదంటే నేను ఏనాడు ఎవరికీ ఏ దానము చేయలేదు, ఏ హిమాలయ గుహలలోకో పోయి తపస్సైనా చేయలేదు, కనీసం గంగాజలాన్నైనా తాగలేదు అనుకుంటాడు. ఐదవది శైలాగమపురం. ఆరో మాసంలో అక్కడి నుండి శైలాగమ నగరం మీదుగా క్రౌంచపురాన్ని చేరుకుంటాడు. ఆరవది క్రౌంచపురం. మృతి చెందాక ఆత్మ క్రౌంచపురం చేరుకొని అక్కడ తన పుత్రాదులచే భూలోకంలో పెట్టబడిన ఆరో నెల పిండాన్ని తిని నీటిని తాగుతుంది. జీవుణ్ణి క్రూరపురి వైపు తీసుకువెళ్తారు. ఏడవది క్రూరపురం. ఈ మార్గంలో యమదూతలు మేకులు ఉన్న పాశాలతో కొట్టి తోలుతూ ఉంటే, తల్లిదండ్రులారా, బంధువులారా, మంచి పనులే చేయాలని మీరు నాకెందుకు చెప్పలేదు? మీరు చెప్పి నేను చేయకపోయినట్లయితే నా చేత నయానో భయానో దానాది పుణ్యకార్యాలను చేయించినా నాకు ఇప్పుడు ఈ దురవస్థ తప్పేది అని బాధపడుతూ అరుస్తూ ఏడుస్తాడు. వారిని అదిలిస్తూ శూలాలతో పొడుస్తూ విచిత్ర నగరం వైపు తీసుకెళ్తారు.
ఎనిమిదవది విచిత్ర నగరం. అక్కడ విచిత్రుడు అనే పేరుగల రాజు ఉంటాడు. దారిలో యమదూతల చేతి దెబ్బలను తింటూ ఆ రాజుకి విపరీతంగా భయపడిపోయి అతి కష్టం మీద ముందుకు పోతూ, అమ్మ నాన్నలారా, అన్నదమ్ములారా, పుత్రులారా, నన్ను దుఃఖసాగరం నుండి ఎవరూ కాపాడలేరా అని ఏడుస్తూ ఆ జీవి అలా సాగుతూనే ఉంటుంది. ఈ నగరంలోనే వైతరణి అనే పేరుగల నది ఉంటుంది. అది పాపులకు మహాభయంకరంగా భీతికరంగా ఉంటుంది. అందులో నీటికి బదులుగా ఈ పాపులకు చీము నెత్తురు కనిపిస్తాయి. అది నిమిషానికి ఒక భయంకర ఆకారాన్ని ధరించి పాపుల గుండెల్లో గుబులు రేపుతూ ఉంటుంది. ఈ నది అక్కడక్కడ సలసలా కాగుతున్నట్లు కనిపిస్తుంది. దాన్ని దాటుకొని మనం వెళ్ళాలి అనే విషయం స్ఫురణకు రాగానే పాపుల గుండెలు అవిసిపోతాయి. ఆ నీటిలో విషపు కాటు వేయడానికి సిద్ధంగా ఉన్న కీటకాలు, తేలుగొండి వంటి వజ్రసదృశ్యమైన తొండాలతో ఈ పాపుల వైపు చూస్తూ ఉంటాయి. మొసళ్ల వంటి పరమ హింసాత్మక జల జంతువులు ఆ వైతరణి నిండా నిండి ఉంటాయి. ఇందులో విసర్జన, చనిపోయిన కీటకాలు, పాములు, మాంసం, అగ్నిజ్వాలలు ఉంటాయి. ఈ నదీ ప్రవాహంలో మలమూత్రాలు, చీము, నెత్తురు, వెంట్రుకలు, గోళ్ళు, ఎముకలు, కొవ్వు, మాంసం, లాలాజలం, కఫం కలిసి ఉంటాయి. ఈ నది ఎరుపు రంగులో ఉంటుంది. జీవితంలో చాలా పాపాలు చేసిన వారి ఆత్మలు ఈ నది గుండానే వెళ్ళాలి. వైతరణి గోవుని దానం చేసిన వారు సామాన్య జలాలలో పడ్డట్టే ఉంటారు. వారి కోసం నావ కూడా వస్తుంది. ఇతరులు మాత్రం ఆ చీము నెత్తుటేరులో మునుగుతూ తేలుతూ కర్మఫలం తీరేదాకా అందులోనే ఉంటారు. దాని వెడల్పు 100 యోజనాలు. ఈ వైతరణి నది ప్రయాణాన్ని తప్పించుకోవాలంటే ఒకటే మార్గం. వీరక్కడికి చేరగానే అక్కడి నౌకాధిపతి అయిన నావికుడు ప్రతి జీవిని, నీవు వైతరణి అనే పేరుగల గోవును దానం చేశావా? అలా అయితే వచ్చి కూర్చో, నావలో ఆసీనుడవై సుఖంగా ఈ నదిని దాటిపోదువుగాని అని అడిగి ఎక్కించుకుంటాడు. ఆ దానం చేయని వారిని పడవని ఎక్కనివ్వడు. అలాగని తీరానా ఉండనివ్వడు. వారి చేతులను పట్టుకొని తాను నావలో నుండే ఈడ్చుకుపోతాడు. ఆ నదిలో ఈడవబడుతున్న వారిని సూది ముక్కులున్న పరమ బలిష్ఠులైన కాకులు, కొంగలు అందిన చోటల్లా పొడుచుకొని తింటూ ఉంటాయి. గుడ్లగూబలు కూడా అందిన కాడికి నములుతూ ఉంటాయి. అన్ని బాధల నడుమ ఆ జీవి పాపిష్టి ప్రయాణం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇక వైతరణి గోవును దానం చేసిన తత్ఫలితంగా పడవనెక్కిన వారికి నరకానికి వెళ్లే బాధ తప్పుతుంది. విష్ణుదూతలు ఆ నావలోకి వచ్చి వారిని విమానం ఎక్కించి తమ లోకానికి తీసుకెళ్తారు. తొమ్మిదవది బహ్వాపద. ఏడవ నెల వచ్చేసరికి జీవి బహ్వాపద అనే పురంలో ప్రవేశిస్తాడు. భూలోకంలో పెట్టబడే సప్తమాసిక పిండాన్ని, నీటిని సేవించి మరలా బయలుదేరుతాడు. యమదూతలు పెద్ద పెద్ద పరిఘలను పెట్టి కొడుతూ తోలుకుపోతూ ఉంటే, నేనేనాడు దానం, తపం, తీర్థస్నానం, పరోపకారాలలో ఏ ఒక్కటి చేయకుండా మూర్ఖునిలాగా బతికాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను అంటూ ఏడుస్తాడు. తర్వాత ఆ జీవి 8వ నెలలో దుఃఖదపురాన్ని చేరుకుంటాడు.
10వది దుఃఖదపురం. ఇక్కడ తన వారు పెట్టిన అష్టమాసిక పిండ జలాలను పుచ్చుకొని నానాక్రందం అనే పురానికి బయలుదేరుతాడు. 11వది నానాక్రందం. ఈ మార్గంలో యమదూతల హింస తట్టుకోలేక ఒకప్పుడు చక్కని మాటలాడుతూ నా భార్య పెట్టే భోజనాన్ని తినేవాణ్ణి. ఇప్పుడు యమదూతలు కటువైన మాట్లాడుతూ పెట్టే బల్లెపు పోట్లను తింటున్నాను అని విలపిస్తాడు. ఇలా విలపిస్తూనే జీవి 9వ నెలలో నానాక్రందపురాన్ని చేరుకుంటాడు. తర్వాత పుత్రుని ద్వారా పెట్టబడిన మాసిక పిండాన్ని తిని సుప్తభవనం అనే చోటికి 10వ నెలలో చేరుకుంటాడు. 12వది సుప్తభవనం. అక్కడి దెబ్బలకు ఏడుస్తూ పుత్రులు తమ చేతులతో మృదువుగా నా కాళ్ళు పడుతుంటే అలసటను మరచి నిద్రలోకి జారుకునేవాణ్ణి. ఇక్కడ వజ్ర కఠినములైన చేతులతో నన్ను లాకపోతున్నారు అనుకుంటాడు. 10వ నెలలో అక్కడే పిండజలాలను సేవించి ప్రయాణిస్తూ 11వ నెలలో జీవి రౌద్రపురాన్ని చేరుకుంటాడు. 13వది రౌద్రపురం. ఇక్కడ యమదూతలు విసుగు విరామం లేకుండా వీపుపై బాదుతూనే ఉంటారు. అప్పుడు ఇలా ఏడుస్తూ పెడబొబ్బలు పెడతాడు. ఒకనాడు పట్టుపరుపుల మీద అత్యంత కోమలమైన పాన్పుపై పడుకొని ఆనందించేవాణ్ణి. ఈనాడు ఈ దెబ్బలు పడలేక బాధపడాల్సి వస్తుంది. అయ్యో, ఆ బతుకెక్కడా, ఈ చావెక్కడా అనుకుంటాడు. తర్వాత జీవిని మరలా పిండోదకాలు పుచ్చుకొనిచ్చి యమదూతలు పయోవర్షణం అనే నగరి వైపు ఈడ్చుకుపోతారు. 14వది పయోవర్షణం. ఆ దారిలో పాపిని చిన్న చిన్న గొడ్డలతో నెత్తిపై మోదుతూ ఉంటారు. ఈ నగరం నుండి పిండాలు తిన్నాక ఏడాది గడుస్తుంది అనగా మృతులను సీతాధ్య అనే నగరి వైపుకి ఈడ్చుకెళ్తారు. 15వది సీతాధ్య. ఈ దారిలో యమదూతలు పాపాత్ముల నాలుకను కత్తులతో కొద్ది కొద్దిగా నరుకుతూ ఉంటారు. తర్వాత అదే నగరంలో ఆ ఆత్మలు వార్షిక పిండోదకాలను సేవించి బహుభీతి అనే నగరాన్ని చేరుకుంటారు. అక్కడ వారి వారి పాపాలను అనుసరించి యాతనా శరీరాలను తయారు చేస్తారు. యాతనా శరీరం అంటే నరకంలో శిక్షలు అనుభవించడానికి ఇచ్చే శరీరం. మనం ఎవరైనా తట్టుకోలేని బాధలు పడుతుంటే నరక యాతన పడుతున్నాం అంటారు కదా, అదే అన్నమాట. ఈ శరీరంలోకి ఆత్మను ప్రవేశపెడతారు. ఆ శరీరానికే శిక్షలను విధిస్తారు. ఈ శరీరం నిప్పులో కాలుతుంది, చురుకుతుంది, అన్ని నొప్పులను అనుభవిస్తుంది, కానీ చావదు. యమదూతలు నరకడం వల్ల, కత్తులతో చెక్కడం వల్ల, పక్షులు ముక్కులతో పొడవడం వల్ల శరీరం ముక్కలైనా మళ్ళీ శిక్షలు అనుభవించడానికి శరీరం తిరిగి అతుక్కుపోతూ ఉంటుంది, యథాస్థితికి వచ్చేస్తుంది. 16వది బహుభీతి. ఈ మార్గంలో పాపి తన పాపాలన్నీ గుర్తుకు రాగా తనను తానే నిందించుకుంటూ ఉంటాడు. కొద్ది కాలంలోనే యమపురిని చేరుకుంటాడు. ఆ లోకంలోకి చేరుకొని యమరాజును దర్శిస్తాడు. ఆ తర్వాత చిత్రగుప్తపురి చేరుకుంటాడు.
అక్కడకు చేరుకున్న పాపులు కొండంత ఆకారంతో, అలవి మారిన క్రోధం వల్ల ఎర్రబడ్డ కళ్లతో భయంకరంగా ఉన్న యమధర్మరాజును దర్శిస్తారు. ఆయన ముఖం విశాలమైన దంతాలతో భయంకరంగా ఉంటుంది. ఆయన దట్టమైన కనుబొమ్మలు దడుచుకునేలా ఉంటాయి. ఆయనకు నలువైపులా ఉండి ఆయనను సేవిస్తూ వికృత ముఖాలతో రూపం పొందిన వేలాది వ్యాధులు ఉంటాయి. యమధర్మరాజు ఒక చేత దండాన్ని, మరొక చేత పాశాన్ని ధరించి ఉంటాడు. యమధర్మరాజు పాపులకు ఒకలాగా కనిపిస్తే పుణ్యులకు మరొక విధంగా దర్శనమిస్తాడు. యమమార్గం చివర దక్షిణ నైరుతి దిశలో వివస్వత పుత్రుడైన యమరాజు పురి ఉంటుంది. ఈ దివ్య నగరం సంపూర్ణ వజ్రమయం. దేవతలు, అసురులు ఎవరూ ఆయన ఆజ్ఞ లేనిదే ఇక్కడికి ప్రవేశించలేరు. చతురస్రాకారంలో ఉన్న నగరానికి 4 ద్వారాలు, 7 ప్రాకారాలు, తోరణాలు ఉంటాయి. యమధర్మరాజు స్వయంగా తన దూతలతో అందులోనే నివసిస్తాడు. ఈ నగర విస్తారం 1000 యోజనాలు. అన్ని ప్రాకారాలు రత్నాలతో, నిత్యం మెరుస్తూ ఉండే కాంచన కాంతులతో, సూర్య సమానమైన కాంతులను వెదజల్లే ఆ నగరంలో యమధర్మరాజు భవనం బంగారు కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. అది ఒక 500 యోజనాల్లో వ్యాపించి ఉంటుంది. 1000 స్తంభాలపై నిలబెట్టబడిన ఆయన కొలువు వజ్రఖచిత వైఢూర్య సహితమైన ఆసనాలతో అలంకరింపబడి ఉంటుంది. ఆ ఆసనమంతా ముత్యాల తాపడంతో అలరారుతూ ఉంటుంది. వందల కొద్దీ పతాకాలు రెపరెపలాడుతూ ఉంటాయి. వందల కొద్దీ గంటల ధ్వనులు ఎప్పుడూ వినబడుతూ ఉంటాయి. తోరణ ద్వారాలు లెక్కకు మిక్కిలిగా ఉంటాయి. ఇంతేకాక అనేక అద్భుతమైన భూషణాలతో ఆ నగరం విలసిల్లుతూ ఉంటుంది. అందులో 10 యోజనాల మేర శోభాసంపన్నమైన ఆసనంపై భగవంతుడైన యమధర్మరాజు కూర్చుని ఉంటాడు. ఆయన ధర్మశీలి, ధర్మజ్ఞుడు, లోక కళ్యాణకారి. ఆయన రూపం పాపులకు మాత్రమే భయంకరంగా ఉంటుంది. కానీ ధర్మపరులకు, అక్కడి ఇతర జనులకు చల్లగా, అందంగా, సుఖకరంగా ఉంటుంది. అక్కడ శీతల మందవాయువు హాయిగా ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ అనేక రకాల ఉత్సవాలు, వేడుకలు జరుగుతూ ఉంటాయి. ధర్మ సూక్ష్మాలకు సంబంధించిన వ్యాఖ్యానాలు వినబడుతూ ఉంటాయి. మంగళకరంగా గంటలు మోగుతూ ఉంటాయి. ఇంతటి దివ్యమైన వాతావరణంలో నిత్యం ప్రాణుల మేలునే కోరుకుంటూ యమధర్మరాజు కొలువుతీరి ఉంటాడు. యమనగరం మధ్యలో 50 యోజనాల విస్తీర్ణంలో చిత్రగుప్తుని భవనం ఉంటుంది. దాని ఎత్తు 10 యోజనాలు. దాని చుట్టూ ఇనుప గోడలు 4 వైపులా ఉంటాయి. దాని మధ్య గొప్ప దివ్య భవనం ఆయన నివాసం. ఈ భవనానికి వందల సంఖ్యలో దారులుంటాయి. అవన్నీ పతాకాలతో సుశోభితాలై ఉంటాయి. చిత్రగుప్తుని భవనంలో కొన్ని వేల దీపాలు నిత్యం వెలుగుతూ ఉంటాయి. అక్కడ నిత్యం గీతాల ఆలాపనలు, వాద్యయంత్రాల ధ్వనులు వినిపిస్తూ ఉంటాయి. ఈయన భవనంలో బ్రహ్మాండమైన అతిలోక సౌందర్యంతో విలసిల్లే చిత్రపటాలు, కుడ్య చిత్రాలు ఉంటాయి.
వీటి మధ్య ముత్యాలచే నిర్మితమై పరమ విస్మయకరమైన పనితనంతో చేయబడిన సింహాసనంపై ఆసీనుడై లోకబాంధవుడైన చిత్రగుప్తుడు మనుష్యుల ఇతర ప్రాణుల ఆయుగణన చేస్తూ ఉంటాడు. ఆయనకు పుణ్యులపై మోహం కానీ పాపులపై కోపం కానీ ఉండవు. యమలోకానికి చేరుకున్న ప్రతి జీవి వారి వారి పాపాలను బట్టి యముని ద్వారా ఆదేశించబడిన శిక్షలను అనుభవించడం లేదా స్వర్గానికి పోవడం ఉంటుంది. స్వర్గానికి వెళ్ళాలన్నా నరకానికి వెళ్ళాలన్నా ఇక్కడికి రావాల్సిందే. కాకపోతే పుణ్యాత్ములకు మాత్రం ఇక్కడికి వచ్చే దారి వేరుగా ఉంటుంది. దానం వల్ల ధర్మం లభిస్తుంది. ధర్మం వల్ల నరకానికి పోయే దారి కూడా సుఖప్రదంగా ఉంటుంది. యముని తీర్పు వెలువడగానే అక్కడి నుండి పంపేస్తారు. వెంటనే యముని ఆకృతి మారిపోతుంది. దానాలు పుణ్యాలు చేసిన వారిని ఆ యమధర్మరాజే లేచి నిలబడి గౌరవిస్తాడు. పుణ్యాత్ములు ఆయన అనుమతితో ఆ లోకం నుంచి స్వర్గానికి వెళతారు. పాపాత్ములు మాత్రం వారికి విధించిన శిక్షను అనుభవించడానికి వెళ్తారు. మరి ఏ పాపానికి ఏ శిక్ష విధిస్తారు? అసలు అక్కడ ఎన్ని రకాల నరకాలు ఉన్నాయో తెలుసుకోవాలనుందా? అయితే నెక్స్ట్ వీడియో దాకా ఆగాల్సిందే. ఆ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా అద్భుతంగా ఉంటుంది. దాన్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు ఆ వీడియో రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజలను ధర్మం వైపు నడిపించడమే ఈ గరుడ పురాణం ఉద్దేశం. ఈ శిక్షలన్నీ నేరుగా చూసి అనుభవించి చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. వ్యాస మహర్షి రచించిన మహాభారతం వివిధ పురాణాలను సాహిత్యాన్ని అనుసరించి చెప్పినవే. ఆ నరకాలు శిక్షల గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. నీతిగా న్యాయంగా మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకుండా, ఇంకొకరికి నష్టం కలగకుండా చేతనైనంతలో ఇతరులకు సహాయం చేస్తూ ఆనందంగా జీవించడమే మనం చేయవలసింది, అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.